రాఖీ పండుగ అంటే అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ మధ్య ప్రేమానుబంధాలకు ప్రతీక. రాఖీ పండుగ వస్తుందంటే చాలు ఎప్పుడెప్పుడు తమ సోదరులకు రాఖీ కడదామని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు ఆడబిడ్డలు. తమ మధ్య ఉన్నటువంటి ఆ తీపి అనుబంధం ఎప్పుడూ అలాగే ఉండాలని, ఎల్లవేళలా అండగా ఉండాలని రాఖీలు కడతారు. త్వరలో రాఖీ పండుగ రానున్న నేపథ్యంలో నగరంలో వివిధ రకాల రాఖీలు సందడి చేస్తున్నాయి.
రక్షాబంధన్ ఆడబిడ్డలంతా తమ తోడబుట్టిన అన్నదమ్ములతో ఆనందంగా జరుపుకునే పండుగ. ఇరువురి మధ్య తీపి అనుబంధానికి గుర్తుగా జీవితాంతం తనకి రక్షణ కల్పిస్తూ తమ కష్టనష్టాల్లో భరోసాగా ఉండాలని కోరుతూ సోదరీలు అన్నదమ్ముల చేతికి రాఖీ కడతారు. అందుకే దీనిని రక్షాబంధన్ అంటారు. అక్క చెల్లెళ్లు తనకు రాఖీ కట్టినందుకు వారికి ఎప్పుడూ రక్షగా ఉంటానని హామీ ఇస్తూ బహుమతులు, డబ్బులు ఇస్తారు సోదరులు. అయితే మరికొన్ని రోజుల్లో రాఖీ పండుగ రానున్న నేపథ్యంలో నగరంలో రాఖీల విక్రయాలు మొదలయ్యాయి. వివిధ రకాల రాఖీలు వివిధ డిజైన్లలో దర్శనమిస్తున్నాయి. చిన్నపిల్లలను సైతం ఆకట్టుకునేలా రకరకాల కార్టూన్ బొమ్మలతో రాఖీలు అందుబాటులోకి వచ్చాయి.
సేల్ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే యుఎస్ నుంచి కూడా యుఎస్కి కూడా పంపిస్తారు చాలా కస్టమర్స్. ఎందుకంటే are US, UK, France నుంచి చాలా కస్టమర్స్ పంపిస్తారు. నాది ఆన్లైన్ది కూడా ఉంది, చాలా ఆన్లైన్ది నడుస్తుంది రాఖీస్. ఆర్ ఇప్పుడు ట్వంటీ డేస్ ముంగటే చాలా సేల్ అవుతుంది, చాలా రాఖీస్ నడుస్తుంది. ఎందుకంటే కొంచెం ఇప్పుడు హైదరాబాద్లో ఉంటే కొంచెం వాళ్ళు ఢిల్లీలో కూడా ఉంటారు, ఇప్పుడు ఇప్పుడే ట్రాన్స్పోర్ట్ చేసేస్తున్నారు. పిల్లలు పిల్లలకి వేరే ఉంది, పిల్లలకి చాలా వెరైటీస్ ఉంది. ఆర్ ఇప్పుడు స్టా ఇప్పుడు అంటే ఇప్పుడు యాంటిక్లో వస్తుంది రాఖీస్, యాంటిక్లో సిల్వర్లో వస్తుంది. నా దగ్గర సిల్వర్లో కూడా అవైలబుల్ ఉంది రాఖీస్. ఎక్కువ సిల్వర్లో రన్నింగ్ ఉంది. సేల్ అంటే చాలా లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు వరకు కొంచెం సేల్ ఇంకా ఎక్కువైంది ఇప్పుడు. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కదా, చాలామంది మ్యారేజ్ సీజన్ జ్యువెలరీ కూడా తీసుకుంటున్నారు, ఒక సైడ్ రాఖీ కూడా తీసుకుంటున్నారు.
అయితే రాఖీలను పండుగకు కొన్ని రోజుల ముందే అందుబాటులోకి తేవడం వెనుక కారణం లేకపోలేదు. సుదూర ప్రాంతాలలో ఉన్న తమ సోదరులకు ఇప్పటి నుంచే రాఖీలను కొనుగోలు చేసి కొరియర్ ద్వారా అలాగే వేరే ఇతర మార్గాల ద్వారానైనా పంపిస్తుంటారు ఆడబిడ్డలు. అందుకోసం పండుగకు కొద్ది రోజుల ముందు నుంచే రాఖీలను కొనుగోలు చేస్తుంటారు. దీంతో పాటు పండుగ సమయంలో రాఖీలకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. దాంతో ధర కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకోసమే కొంతమంది మహిళలు రాఖీలను ముందుగానే కొనిపెట్టుకుంటున్నారు. ముందుగా కొనడానికి వెళితే తాము అనుకున్న తమకు కావలసిన డిజైన్లలో రాఖీలను కొనుగోలు చేయొచ్చని భావిస్తున్నారు. పండుగ సమయంలో హడావిడిగా కొనే బదులు ముందే కొనిపెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది రాదనే ఉద్దేశంతో రాఖీలను ఇప్పటి నుంచే కొనుగోలు చేస్తున్నారు.
ఎప్పటి నుంచో రాఖీ పండుగ ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి ఇప్పటి నుంచో కొనుక్కుంటే మంచి మంచి రాఖీలు దొరుకుతాయి కదా, సో మంచి మంచి రాఖీలు కొనుక్కోవడం కోసం ముందే షాపింగ్ చేస్తున్నాను.
రాఖీ పండుగను కొంతమంది ఆనందంగా జరుపుకుంటే మరికొంతమందికి మాత్రం ఎక్కడో చిన్న వెలితి ఉంటుంది. తోడబుట్టిన అన్న తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు లేనివారు ఈ పండుగ రోజు ఎంతో బాధపడతారు. ఇది వారికి ఒక ఎమోషనల్ పండగ. అయితే కొంతమంది సొంత అన్నదమ్ములు లేకపోయినా వరుసకు సహోదరులయ్యే వారికి రాఖీ కడతారు. అలాగే కేవలం అన్న తమ్ముళ్లకే కాకుండా జీవితాంతం తమకు భరోసాగా ఉంటూ తమ కష్ట నష్టాల్లో తోడుగా ఉన్న రక్త సంబంధికులకు కూడా రాఖీలు కడతారు. ఇలా రాఖీ పండుగను కొంతమంది ఆనందంగా, మరికొంతమంది తోబుట్టువులు లేరే అని బాధగా జరుపుకుంటారు. మొత్తానికి త్వరలో రాఖీ పండుగ రానున్న సందర్భంగా నగరంలో రాఖీల కొనుగోళ్లు మొదలయ్యాయి. రానున్న ఈ రాఖీ పండుగ ఎంతో మంది అన్న చెల్లెళ్లు, అక్కతమ్ముళ్ల జీవితాలలో ఆనందాల హరివిల్లు పూయించాలని మనము కోరుకుందాం.
అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ. అయితే ఈ రాఖీ పండుగను సోదర సోదరీమణులే కాకుండా అనునిత్యం తమకు రక్షణగా ఉంటూ తమ కష్టకాలాల్లో మేమున్నామని భరోసా కల్పించే రక్త సంబంధీకులు కూడా జరుపుకుంటారు. అయితే త్వరలో రాఖీ పండుగ రానున్న నేపథ్యంలో నగరంలో రాఖీలు సందడి చేస్తున్నాయి. ఇప్పటి నుంచే రాఖీలను కొనుగోలు చేసి సుదూర ప్రాంతంలో ఉన్న తమ సోదరులకు, రక్త సంబంధీకులకు పంపిస్తున్నామని కొనుగోలుదారులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో రజిత, hmtv హైదరాబాద్.